దాసు ఎక్కడున్నాడో జోష్నాకి నిజం చెప్పేసిన కాశీ, దాసుని చంపబోతూ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ డబ్బులు ఇవ్వననేసరికి అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది స్వప్న కాశీని, ఏంటి కాశీ ఇప్పుడు ఏం చేద్దాము, మళ్ళీ ఆ రౌడీ ఇంటి మీదకి వచ్చి ఏదైనా గొడవ చేస్తాడు, అసలు ఏం చేస్తాడో కూడా తెలీదు అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక కాశీ అయితే మీ నాన్నేమో ఇవ్వనని చెప్పేశాడు, సరే నా స్నేహితులకి ఎవరికైనా ఫోన్ చేస్తాను అని కాశీ అయితే ఫోన్ చేస్తాడు. కానీ ఎవ్వరు కూడా డబ్బులు లేవనే చెప్తారు. అప్పుడే స్వప్న అయితే ఏంటి కాశీ ఎవరు డబ్బులు లేవని చెప్తున్నారా అని అంటూ ఉంటుంది. అవును దిల్లు, ఇంకా మనకి వేరే ఛాన్స్ లేదు, నేను వెంటనే మా గ్రానీకి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటాడు. ఏంటి మీ నానమ్మకి ఫోన్ చేస్తావా, ఆవిడిస్తుందా అని అంటూ ఉంటుంది స్వప్న. ఖచ్చితంగా ఇస్తుంది, మా నానమ్మ అలా ఉంటుంది కానీ నేనంటే మా నానమ్మకి ప్రాణం, తప్పకుండా నేను అడిగితే డబ్బులు అరేంజ్ చేస్తుంది అని అంటూ ఉంటాడు కాశీ అయితే. తను అరేంజ్ చేయడానికి లక్ష రెండు లక్షలు కాదు పది లక్షలు నిజంగానే ఇస్తుందా అని స్వప్న అంటుంది. అడగందే అమ్మాయినా పెట్టదంటారు కదా దిల్లు, వెళ్ళి మా నాన్నమ్మని ఒకసారి వెళ్ళి అడుగొస్తాను, ఎవరూ లేని సమయం చూసి అడుగుతానులే, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే, సరే కాశీ మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా, కానీ జాగ్రత్త, అక్కడ అన్నయ్య వదిన కూడా ఉంటారు, వాళ్ళెదురు మనకి వచ్చిన సమస్యని చెప్పొద్దు, చెప్తే మళ్ళీ అన్నయ్య మన దగ్గర డబ్బులు తీసుకున్నందుకు ఫీల్ అవుతాడు ఇవ్వట్లేదని అని అంటూ ఉంటుంది స్వప్న. సరే స్వప్న చెప్పన్లే అని కాశీ అయితే చెప్పి శివనారాయణ ఇంటికైతే బయలుదేరి వస్తాడు. ఇంతలో ఇక పారిజాతం బయటికైతే వెళ్తూ ఉంటుంది. ఇక పారిజాతం బయటికి వెళ్ళడం చూసి అప్పుడే అడుగుతూ ఉంటుంది జోష్ణ అయితే, ఎక్కడికి వెళ్తున్నావు గ్రాని అని అడుగుతూ ఉంటే ప్రశాంతత కోసం గుడికి వెళ్తున్నానే అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని పొద్దున్నే భక్తి గుర్తుకొస్తుంది ఏంటి నీకు అని అంటూ ఉంటే, ఏం లేదు, దాసుగాడు కనిపించకుండా పోయి అప్పుడే నెల రోజులు కావస్తుంది, ఇప్పటి వరకు వాడి జాడ తెలియలేదు, వాడికి ఏ ప్రమాదం జరగకూడదని ఆ దేవుడిని మొక్కుకోవడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. నిజంగా ఆ దేవుడు నీ మొర ఆలకించి నీ కొడుకు ఎక్కడున్నాడో తెలిస్తే నేనే ఖచ్చితంగా వెళ్ళి నీ కొడుకుని చంపేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది జోష్ణ. వెళ్ళి గ్రాని గట్టిగా కోరుకో అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. ఎంతైనా దాసు దీని కన్న తండ్రి కదా, అందుకనే తొందరగా వాళ్ళ నాన్న కనిపించాలని చెప్పి జోష్ణ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జోష్ణ అలా అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇంకా దీప అయితే అక్కడికి వస్తుంది. ఇక దీప రావడం చూసి, ఇంతకీ మీ ఆయన అదే మీ బావ రాలేదా అని అడుగుతూ ఉంటే, బావ దశరథ్ గారు కూడా వెళ్ళాడు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఏంటి మా డాడీ తీసుకువెళ్ళాడా, ఎందుకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి మేము పనిలోకి వచ్చాము, కారు నడపాలి, నువ్వు డ్రైవరు కదా అని మా బావని చిన్నయ్య గారు తీసుకువెళ్తే ఎందుకు ఎక్కడికి అని ప్రశ్నలేసే అధికారం పనోళ్ళకి ఉండదు కదా పెద్ద మేడం అని అంటూ దీప అయితే రెండు డైలాగులు కొట్టేసి తను కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తరువాత ఇక జ్యోత్స్న కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది.
హాల్లో
ఇంతలో కాశీ అయితే అక్కడికి వస్తాడు. అప్పుడే ఇక కాశీ అయితే నానమ్మ నానమ్మ అంటూ పిలుస్తాడు. అప్పుడే జ్యోత్స్న కాశీని చూసి ఏంట్రా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం లేదక్కా, నేను నానమ్మని చూద్దామని వచ్చాను, నానమ్మతో కొంచెం మాట్లాడే పనుంది అని అంటూ ఉంటాడు కాశీ. ఏంటి నానమ్మతో అంత ఇంపార్టెంట్గా ఏం మాట్లాడాలో నాకు చెప్పు, నానమ్మకి చెప్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటకి కాశీ అయితే ఏం లేదక్కా, కాస్త పర్సనల్గా పనుంది అంతే అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే గ్రాని గుడికి వెళ్ళింది అని చెప్తూ ఉంటుంది. సరే అక్క, నేను తర్వాత వస్తానులే, ఫోన్ చేసి రావాల్సింది అని చెప్పి కాశీ అయితే ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. కాశీ అలా బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడే జ్యోత్స్న అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఒకవేళ గ్రాని గుడికి తన కొడుకు ఎక్కడున్నాడో ఆ దేవుణ్ణి కనిపెట్టమని చెప్పి మొక్కుకోవడానికి వెళ్ళింది కదా, ఒకవేళ దాసు గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కాశీ తీసుకొచ్చాడా, నాకు చెప్పడం ఇష్టం లేక గ్రానీతోనే చెప్దామనుకున్నాడా, ఆ విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ అప్పుడే జ్యోత్స్న అయితే బయటికి వెళ్తుంది. అలా జ్యోత్స్న బయటికి వెళ్ళిన తర్వాత కాశీ ఆగు అని కాశీని పిలుస్తుంది. ఇక కాశీ అయితే ఆగుతాడు. ఏంటి అంత ఇంపార్టెంట్ పనా, నాకు చెప్పు, ఏదైనా ప్రాబ్లమా, లేకపోతే దాసు బాబాయ్ గురించి ఏదైనా నిజం తెలిసిందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటకి కాశీ అయితే అదేం లేదక్క, నాన్న గురించి ఏమీ తెలీదు అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక ఆ మాట విని సరే అయితే నేను మీ అక్కని కదా, కనీసం నాకన్నా చెప్పవా, నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నావు కదా, పర్వాలేదు చెప్పు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం లేదక్క, నాకిప్పుడు డబ్బులు చాలా అవసరం, అందుకని గ్రానీ దగ్గర ఏమన్నా ఉన్నాయేమో అని అడగడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు కాశీ. డబ్బులా ఎంత కావాలి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. పది లక్షలక్క అని అనగానే ఏంటి పది లక్షలా అని అంటూ ఉంటే అవునక్క పది లక్షలు, నానమ్మని అడిగి తీసుకుందామని ఒక నెలలోపు ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక జోష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది, మొన్న శ్రీధర్ మావయ్య నాకు ఫోన్ చేసినప్పుడు కాశీకి వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడనే బాధ ఇంత కూడా లేదు, పైగా కార్తీక్ బావ చూసుకుంటాడులే అని చెప్పాడని చెప్పారు. ఒకవేళ కాశీకి ఈ దాసు ఎక్కడున్నాడో తెలిసి ఉంటుందా? ఈ డబ్బులు ఇచ్చే వంకతో నేను దాసు ఇన్ఫర్మేషన్ లాగొచ్చు అని అప్పటికప్పుడు ఐడియా వేసేస్తుంది జోష్ణ. సరే నీకు నేను ఆ పది లక్షలు ఇస్తాను అని అంటూ ఉంటుంది జోష్ణ. ఆ మాట విని ఒక్కసారే కాశీ, ఏంటక్క నువ్వు చెప్పేది, నువ్వు డబ్బులు ఇస్తావా అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నేను డబ్బులు ఇవ్వకూడదా అని అంటూ ఉంటుంది జోష్ణ. అది కాదక్క, అది పెద్ద అమౌంట్ కదా, ఇస్తే బాగా ఇస్తే మళ్ళీ ఏదైనా రిస్క్ ఏమో అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది జోష్ణ, ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు కానీ నాకు ఒక నిజం చెప్పాలి అని జోష్ణ అడుగుతూ ఉంటుంది. ఏంటక్కా నిజం అని అనగానే, ఏం లేదు, నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను, దాసు బాబాయ్ ఎక్కడున్నాడో నీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కాశీ అయితే. నాన్న లెటర్ రాసి వెళ్ళిపోయారని చెప్పాను కదక్కా, నాన్న ఎక్కడుంటారో నాకేం తెలుస్తుంది అని కాశీ అంటూ ఉంటాడు. లేదు కాశీ, నువ్వేదో నిజాన్ని దాచిపెడుతున్నావు, నిజం చెప్పు. దాసు బాబాయ్ ఇప్పటి వరకు కనిపించకుండా వెళ్ళిపోయాడంటే కనీసం దాసు బాబాయ్ గురించి వెతకడం లేదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వక వెతకడానికి వెళ్లకుండా ఉన్నావంటే ఖచ్చితంగా దాసుబాబాయ్ ఎక్కడున్నాడో నీకు తెలిసే ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. అప్పుడు ఇక జోష్ణ మాటలకి కాశీ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక కాశీ అలాగా ఆశ్చర్యపోతూ ఉండగా అప్పుడే జోష్ణ అంటూ ఉంటుంది, సరే కాశీ చెప్పకలే, నేను పది లక్షలు ఇవ్వను అని అంటూ ఉంటుంది జోష్ణ. లేదక్కా చెప్తాను, నాన్నని పలానా దిక్కులో అక్కడ ఒక ఇల్లు చూసి బావి అక్కడ పెట్టాడు, ఎందుకు ఇలా ఇక్కడ పెడుతున్నావంటే ఇక్కడ నాకు సేఫ్గా ఉంటుంది, మీ నాన్నకి కూడా, అలాగే ఇంటి దగ్గర ఉంటే మీ నాన్నని చంపాలనుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుందని చెప్పి బావ ఏదేదో చెప్పాడు. సరే బావ చెప్పా కానీ ఓకే అన్నాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక కాశీ అన్న మాటకి జోష్ణ ఇక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడే నీకు నేను పది లక్షలు ఇస్తాను అని బ్లాంక్ చెక్ మీద సంతకం పెట్టి ఇక చెక్కు పది లక్షలకి రాసి ఇచ్చేస్తుంది.
జోష్ణ. అప్పుడు ఇక ఆ చెక్కు చూసుకుంటూ చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక జోష్ణ ఇంట్లోకి రాకుండానే తనైతే కారులో వెళ్ళిపోతుంది. తరువాత దీప అయితే బయటకు వచ్చి కాశీని చూస్తుంది. ఇంతలో పైనుంచి సుమిత్ర అయితే చూస్తూ ఉంటుంది కాశీని. ఇంతలో దీప కాశీ దగ్గరికి వెళ్ళడం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది సుమిత్ర. కాశీ ఎప్పుడొచ్చావు, ఆ చేతిలో ఆ చెక్కేంటి అని అడుగుతూ ఉంటుంది దీప. దీంట్లో పది లక్షలున్నాయి, నీకు పది లక్షలు ఎవరిచ్చారు అని అడుగుతూ ఉంటే నాకు పది లక్షలు జోష్నాకి ఇచ్చింది అని అంటూ ఉంటాడు కాశీ. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది దీప అయితే. అసలు జోష్నా నీకు పది లక్షలు ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే అసలు ఏం జరిగిందంటే అని మొత్తం వివరం కూడా చెప్తూ ఉంటాడు. అలా మొత్తం వివరం చెప్పిన తర్వాత ఒకేసారి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దాసు ఇలా చేశావు, కనీసం చెప్పే ముందు మేము చెప్పాలా, చెప్పకూడదన్నాం కదా, చెప్పకూడదనే కూడా నీకు లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కాశీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అది కాదక్క, డబ్బులు అవసరమయ్యాయి, అయినా జోష్నా అక్క మంచిదే కదా, ఏదో నాన్న కనిపిస్తే చంపేస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు కాశీ. ఏం లేదు కాశీ, సరే జోష్నా ఇప్పుడు లోపలికి వచ్చిందా అని అంటూ ఉంటే లేదు, నేను ఆ విషయం చెప్పిన వెంటనే తను కారేసుకొని వెళ్ళింది అని చెప్తూ ఉంటే అసలు బాబాయ్ అడ్రస్ దానికి ఎవరు చెప్పమన్నారు నిన్ను అని చెప్పి దీప అయితే అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక కాశీ దీప ఇద్దరు మాట్లాడుకోవడం అయితే వినేస్తుంది సుమిత్ర. ఇక వినేసి ఇప్పుడు జోష్న నిజంగానే దాసు దగ్గరికి వెళ్ళిందా, మరి దాసు దగ్గరికి వెళ్ళిన జోష్నాని వెతుక్కుంటూ ఇది కూడా వెళ్తుంది. అక్కడ ఏదన్నా పెద్ద గొడవ జరుగుతుందేమో, ఒకసారి గొడవ జరిగితే ఇక ఆ దీపని నేను జీవితంలో క్షమించను, ఆ దీపని వెంటనే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు, బయటికి నెట్టేస్తాను అని అనుకుంటూ తర్వాత సుమిత్ర కూడా దీపని ఫాలో అవుతూ అయితే తను వెనకాలే వస్తుంది. ఇక కాశీ చెప్పిన విధంగా ఆ అడ్రస్కి అయితే వస్తుంది జోష్న. ఆ అడ్రస్కి వెళ్ళి తలుపు తట్టంగానే అక్కడే ఉంటాడు దాసు అయితే. ఇక దాసుని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జోష్న. జోష్న షాక్ అయిపోతూ మీ గురించి నేను వెతుక్కుంటూ వచ్చాను అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక జోష్న అయితే దాసుని చూసి లోపలికైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఎందుకు ఎవరికి చెప్పా పెట్టకుండా ఏదో లెటర్ రాసి వచ్చి గోప్యంగా ఉంటున్నట్టు ఇక్కడుంటున్నావేంటి, నిన్ను చంపేస్తానంటే భయమేసిందా నీకు అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడు ఇక దాసు అయితే నీలాంటి రాక్షసి నా కడుపున పుట్టినందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు దాసు అయితే. ఆ రోజే నువ్వు ఇలాంటి దానివి తెలిస్తే ఏ వడ్ల గింజో నీకే వేసేసి ముందు నిన్నే చంపేసేవాణ్ణి అని అంటూ ఉంటే ఆ మాట విని చెప్తూ ఉంటుంది జోష్ణ, చూడు ఇప్పటికైనా కూడా మించిపోయిందేమీ లేదు, నువ్వు మాత్రం నిజాలను బయట పెట్టావనుకో అప్పుడు చెప్తాను నీ సంగతి అని అంటూ ఉంటుంది జోష్ణ. అయినా నిజాలు బయట పెట్టడానికి నువ్వు బ్రతికుంటేనే కదా అని వెంటనే రివాల్వర్ తీసి గురిపెడుతుంది జోష్ణ అయితే దాసుకి. ఇక అప్పుడే దో జోష్నాని ఫాలో అవుతూ వచ్చిన దీప లోపలికైతే వస్తుంది. గన్ను గురిపెట్టిన జోష్నాని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత సుమిత్ర కూడా వస్తుంది. ఇక సుమిత్ర వచ్చి డైరెక్ట్గా నేను ఇలాగెళ్తే బాగోదు కదా, కిటికీలో నుంచి చూస్తాను అని గది కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అలా గది కిటికీ దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత అప్పుడే ఇక దాసు అలాగే జోష్ణ ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక అప్పుడే అక్కడికి వస్తుంది దీప అయితే. అప్పుడే దీప జోష్ణ చేతిలో గన్ను తీసుకొని ఇక జోష్ణకి చుక్కలు చూపిస్తుంది. ఏంటే నువ్వేం చేసినా కూడా నిలబడి చోద్యం చూసే వాళ్ళే ఉంటారనుకుంటున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి అని తిడుతూ ఉంటుంది జోష్నాని దీప. అప్పుడే ఇక దీప అయితే, వచ్చావా దీప, అసలు నీ వల్లే నాకు ఈ కష్టాలు అన్నీ, లేకపోతే నేను ప్రశాంతంగా ఉండేవాణ్ణి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇంతలో అక్కడికి వచ్చేస్తుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అయితే డైరెక్ట్ లోపలగానే వచ్చేస్తుంది. డైరెక్ట్ లోపలికి వచ్చి ఇక సుమిత్ర అయితే గోడ చాటు నుండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దాసు అయితే, అమ్మా దీప నువ్వెందుకు వచ్చావో, ఇది నరరూప రాక్షసి, ఏదైనా చేస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది అని అంటూ ఉంటాడు దాసు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ నాన్న, నా గురించి బాగా ఆలోచించావు అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. ఇదేంటి దాసుని నాన్న అని జోష్ణ పిలుస్తుంది ఏంటి అని సుమిత్ర ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏంటి దీప నువ్వేంటి దాసుని నేను నాన్న అని పిలుస్తుంటే ఆశ్చర్యపోతున్నావా అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. అప్పుడే దీప అయితే, నువ్వు ఆయన కూతురువని, నేను దశరథ సుమిత్రల కూతుర్నని నాకెప్పుడో తెలుసు అని చెప్పంగానే ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ, ఏంటిదంతా, అసలు దీప నా కూతురేంటి, జోష్ణ దాసు కూతురేంటి, అసలు ఇదంతా ఎలా జరిగింది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది దీప అయితే ఇన్ని సంవత్సరాలు నువ్వు మీ గ్రాని చేసిన పిచ్చి పిచ్చి పనులన్నీ ఆపేయండి, లేకపోతే మిమ్మల్ని ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. ఇప్పటికైనా సరే నా జీవితాన్ని నన్ను బ్రతకనివ్వండి. ఇప్పటి వరకు నన్ను నా కన్న తల్లిదండ్రులకి నువ్వు మీ నానమ్మ ఇద్దరు కూడా దూరం చేశారు. మీ నానమ్మ ఆస్తి కోసం తను ఎంతకైనా తెగించింది, ఎంత దూరమైనా వెళ్తుంది. ఛీ, మీకు కూడా ఒక బ్రతుకులేనా? కన్న తండ్రిని చంపడానికి వచ్చావే, నువ్వు అసలు మనిషివేనా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక సగం అయితే పూర్తిగా అర్థమైపోతూ ఉంటుంది సుమిత్రకైతే. అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటే దీప నా కన్న కూతురు, జోష్నా దాసు కూతురు అనమాట. నాకు డెలివరీ అయినప్పుడు పారిజాతం అత్తయ్య గారు వీళ్ళిద్దరినీ మార్చేశారా, అందుకే జోష్నా మీద ఎక్కడ లేని ప్రేమని కురిపిస్తుందా పారిజాతం అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక జోష్నా అయితే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు నువ్వు కూడా చావుని వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావు, ఇక్కడి నుంచి మీ ఇద్దరు కూడా ఒక అడుగు కూడా బయటికి వేయలేరు అంటూ ఉంటుంది జోష్నా అయితే.
అని అంటూ
ఎంతమందిని చంపుకుంటూ పోతావు నువ్వు, నా అన్న వాళ్ళందరినీ చంపుకొని ఏం బాగుపడతావు అని అంటూ ఉంటుంది దీప. నిన్ను చంపేస్తే నాకు బావ దక్కుతాడు, మా నాన్నని చంపేస్తే ఆస్తి నాకు దక్కుతుంది. వెర్రి వాళ్ళు ఉన్నారు కదా, నీ గురించి ఎంత తప్పుగా చెప్పినా కూడా వాళ్ళు కొద్దిగా వింటారు, కొద్దిగా వినరు. అలాంటి వాళ్ళు ఇంకా వాళ్ళ సంగతి నేను ఎప్పుడో వదిలేశాను అని చెప్పి అంటూ ఉంటుంది జోష్న అయితే. ఇక జోష్న అన్న మాటలకి అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది దీప అయితే, నువ్వు నీ బావని పెళ్లి చేసుకోవాలనుకున్నావా, అది జరగలేదు. మా అత్తయ్య నా ఇంటి కోడలు మా అన్నయ్య కూతురే రావాలంది. ఆ దేవుడు మా ఇద్దరికి రాసి పెట్టాడు కాబట్టి మా ఇద్దరి పెళ్లి జరిగిపోయింది. మా ఇద్దరికి పెళ్లి జరిగినా పర్వాలేదు, ఇంకా కార్తీక్ బావని కోరుకుంటుంది నీ కూతురు. నీ కూతురు బుద్ధి ఎలాంటిదో ఇప్పుడు కన్నా తెలిసిందా బాబాయ్, డబ్బు కోసం గడ్డి తినే రకం అని అంటూ ఉంటుంది దాసుతో దీప అయితే. చూడు దీప, నీ చావుని నీవే వెతుక్కుంటూ వచ్చావు కాబట్టి ముందు నీతోనే స్టార్ట్ చేస్తాను. రివాల్వర్ పేలిస్తే చాలు నువ్వు మొత్తం కుప్పకూలిపోతావు అని అంటూ ఉంటే, చంపేస్తే చంచిపోవడానికి మేమేమన్నా చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది జోష్నాని దీప అయితే.
ఇక్కడ నువ్వు చంపేస్తే
అప్పుడే జోష్న రివాల్వర్ గురిపెడుతుంది. ముందు దాసుని చంపేస్తాను, నా పుట్టుక గురించి తెలిసింది దాసుకొక్కడికే, నేను సుమిత్ర దశరథుల గారి కూతుర్ని కాదు. ఇక మా ముసలోడున్నాడంటే ఆస్తి మొత్తం తన కొడుకు కోడల మీద పెట్టేశాడు.
మళ్ళీ వాళ్ళ తనంతరం వారసురాలకి చెందుతుందని పేరు రాయకుండా చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ దేవుడు ముందే నువ్వు చేసిన అన్యాయం గుర్తించి తాతకి ఇలా జ్ఞానోదయం అయ్యేలా చేశాడు. నన్ను అందరి ముందు ఎంత నమ్మక ద్రోహం చేశావో, ఆ గౌతమ్ చెడ్డవాడని తెలిసినా ఆ గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడి ఆఖరి నిమిషంలో నా వల్ల నిశ్చితార్థం చెడిపోయేలా చేశావు. ఆ రోజు నన్ను నా కూతుర్ని కూడా నువ్వు ఆస్తి కోసమే చంపాలని చూశావని నాకు బాగా తెలుసు. నేనేం చెప్పినా అమ్మ నమ్మదు కదా, అందుకని నేనేమీ చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు దాసుబాబాయిని నేను ప్రాణాలు తీస్తానంటే ఊరుకునే వదిలి పెడతాననుకుంటున్నావా? అస్సలు కూడా వదిలిపెట్టను, దాసుబాబాయిని కాపాడే తీరుతాను అని చెప్తూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక సుమిత్ర దీప మాటలు జ్యోత్స్న మాటలు విని కుప్పకూలిపోతూ ఇక అక్కడి నుంచి అయితే వెనక్కి వచ్చేస్తుంది. సుమిత్ర అయితే ఇక వెనక్కి వచ్చేసి ఇన్ని రోజులు కన్న కూతుర్ని ఒక పని మనిషిలా వంటగదిలో కూర్చోబెట్టి ఆ స్థానంలో ఉండాల్సిన జ్యోత్స్న లాంటి దాన్ని తీసుకువచ్చి పట్టు పీతాంబరుల మీద కూర్చోబెట్టాల్సి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఈ విషయం నేను వెంటనే ఆయనకి చెప్పాలి, చెప్పి అప్పుడు జ్యోత్స్న సంగతి తేల్చాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలో జ్యోత్స్న అయితే వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు జ్యోత్స్న అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. నేను నేను ఎక్కడికి వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు అని జ్యోత్స్న అయితే సుమిత్రతో అంటూ ఉంటుంది. మమ్మీ నాకు చాలా హెడ్డేగా ఉంది, కొంచెం కాఫీ తీసుకురాని అంటూ ఉంటే సరే అంటూ బయటికి వస్తుంది. ఇక బయటికి వచ్చి తనైతే జ్యోత్స్న ఈ రోజుతో నీ పని అవుటే, చూస్తూ ఉండు అని అనుకుంటూ ఉంటుంది దీప అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.